నమస్తే, welcome to K B N Agriculture YouTube channel. ముఖ్యంగా రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే జనవరి పది రెండు వేల ఇరవై ఆరు హుబ్లీ మార్కెట్ వివరాలు అయితే చూసుకుందాం. అలాగే ఆ, మన సబ్స్క్రైబర్ ఒక రైతన్న టూ జీరో ఫోర్ త్రీ రెండు వేల యాభై బ్యాగులు ఏసీలో ఉన్నాయి, అమ్ముకోవాలా వద్దా అనే క్వశ్చన్ అడిగిండు. దీని ద్వారా ఒక సినా సినారియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఎలా ఉంటుంది ఏం కథ అని. ఫస్ట్ వివరాల్లోకి వెళ్ళిపోతే సరుకుని వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఇరవై నాలుగు వేల వరకు బస్తాలు రావడం జరిగింది. ఒక్క నిమిషం. ఇప్పుడు byadagi మార్కెట్తో పోల్చుకుంటే హుబ్లీ మార్కెట్ అనేది కొద్దిగా చిన్న మార్కెట్ అనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ట్ర- అంగళ్ళు కానీ ట్రేడ్ చేసే వాళ్ళు కానీ కొద్దిగా తక్కువే ఉంటారు. ఈ ఇరవై నాలుగు వేలు బస్తాలు హుబ్లీ మార్కెట్కి వచ్చిన రేట్ అయితే ఏమాత్రం తగ్గలేదు. ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే డబ్బి వచ్చేసి వర్షానికి పండించినవి అరవై ఐదు వేలకు అవడం జరిగింది. కడ్డీ వర్షానికి పండించేది యాభై రెండు వేల వరకు రేట్లు వేయడం జరిగింది. అలాగే డబ్బి నీళ్ళకి పండించినవి ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి క్వాలిటీ బట్టి నలభై, నలభై రెండు, నలభై ఎనిమిది, యాభై రెండు వరకు కూడా డబ్బి రేట్లు వేయడం జరిగింది. కడ్డీ వచ్చేసి ముప్పై రెండు నుంచి స్టార్ట్ అయ్యి నలభై, నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై వేల వరకు కూడా రేట్లు వేయడం జరిగింది. అలాగే టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేస్తే టూ జీరో ఫోర్ త్రీ జాగ్రత్తగా వినండి. టూ జీరో ఫోర్ త్రీ నుంచి కొద్ది నిమిషాల్లో మళ్ళీ మాట్లాడదాం. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వేల వరకు కూడా రేట్లు అవడం జరిగింది. అలాగే మీడియం కాయలు ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి అట్లా అవడం జరిగింది. నెక్స్ట్ సర్పన్ వన్ జీరో టూ టాప్ వచ్చేసి ముప్పై ఒక వేలు అవ్వడం జరిగింది. నెక్స్ట్ మీడియం దాన్ని సర్పన్ సర్పన్ వన్ జీరో టూలోనే మీడియం వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేల వరకు రేట్లు అవడం జరిగింది. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి టాప్ వచ్చేసి పదహారు నలభై పదహారు వేల ఐదు వందల వరకు రేట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ సూపర్ టెన్ వచ్చేసి పదహైదు, పదహారు, పదిహేడు, పదిహేడున్నర డీలక్స్ కాయలు ఇట్లా టాప్ పదిహేడున్నర వేలు అవ్వడం జరిగింది అండి. ఇప్పుడు ఏసీ కాయలు యాక్చువల్గా నేను చెప్పను, ఒక సబ్స్క్రైబర్ గురించి ఏసీ కాయలు చెప్తున్నాను. ఏసీ కాయలు వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ ఇరవై నాలుగు వేల వరకు టాప్ అవడం జరిగిందండి. అలాగే కడ్డీ డబ్బీ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వేల వరకు కూడా ఏసీ కాయలు అవ్వడం జరిగింది. ఇప్పుడు సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి ఒక వివరణ ఇద్దాం అనుకుంటున్నాను అన్న. యాక్చువల్లీ ఒక సినారియో చెప్తాను నీకు. Last year two thousand twenty ఫైవ్లో జనవరిలో, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో ఏసీలో పెట్టిన కాయ ఎనిమిది వేల ఐదు వందలు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ జనవరి నుంచి మార్చి వరకు ఏసీలో పెట్టిన కాయ అమ్ముకున్నప్పుడు ఇదే టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది వేల ఐదు వందలు, పదివేలు, పన్నెండు వేలు. లాస్ట్లో ఏప్రిల్లో అమ్మేటప్పుడు ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. అంటే అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఏసీలో పెట్టిన కాయ గురించి రెండు వేల ఇరవై ఐదులో అమ్మితే ఈ రేటు పోయడం జరిగింది. సేమ్ రైతు ఈసారి మచ్చకాయ తెంపి సింధనూరు మార్కెట్కి వేయడం జరిగింది. సేమ్ రైతు కాయ అమ్మితే మచ్చకాయ ఎనిమిదిన్నర వేలు పోవడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఏసీ కాయ వచ్చేసి is equal to రెండు వేల ఇరవై ఆరు మచ్చకాయ. దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడుండే రేట్లు మంచివే, బలంగా ఉన్నాయా రేట్లు, ఈ రేటు కాదా అని అర్థం చేసుకో. రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఏసీకాయ is equal to రెండు వేల ఇరవై ఆరు మచ్చకాయ.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఆలోచించుకో. నేను సర్కమ్స్టాన్సెస్ చెప్తున్నాను నీకు, నీకు ఒక ఓపెన్ చేస్తాను థింక్ చేయనీకి. ఇది చాలా బలమైన రేట్ అన్న. ఇది అమ్ముకోవడం అమ్ముకోకపోవడం అది కంప్లీట్లీ డిపెండ్స్ అపాన్ you. నీ సర్కమ్స్టాన్సెస్, నీ కుటుంబ పరిస్థితులు, నువ్వు ఆ పొలానికి అప్పు తెచ్చి పెట్టావా, ఉన్న చేతిలో ఉన్న డబ్బులు పెట్టావా, అది depends upon you. Third person మేము తొంభై చెప్పగలం. Completely at the end of the day అమ్మేది నువ్వు. నువ్వు దీన్ని బట్టి నువ్వు ఆలోచన చేసుకో. ఇప్పుడు రేట్లు పెరుగుతాయా అంటే ఎస్, రేట్లు పెరగొచ్చని ఆశిద్దాం. రేట్లు పెరుగుతున్నాయి అందరు చెప్తున్నారు, రేట్లు పెరగొచ్చని మేము కూడా అనుకుంటున్నాం. కానీ ఆ కొత్త కాయకు ఉన్నంత ఏసీ కాయకి అంత పెరగకపోవచ్చు అనేది నాకు కొద్దిగా చిన్న ఆశ. అది నేను ఇంత కరెక్టా అని అయితే నేనైతే చెప్పలేను, సమ్ టైమ్స్ తప్పు కూడా అవ్వచ్చు. ఇది నేను ఈ సినారియో దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకుంటావు. అసలు నీకు డోర్స్ ఓపెన్ చేసే ఎట్లా ఏం కథ, ఎట్లా చేయాలి ఏం కథ నువ్వు థింక్ చేసి రైట్ డిసిషన్ తీసుకో. ఇది మంచి టైం, నువ్వు డిసిషన్ తీసుకునే టైం ఇది. అలాగే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా చేరాలి. మీ దాకా చేరాలంటే దయచేసి K B N agriculture YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.